నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ముందుగా ఆంధ్రప్రభ ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి యొక్క విశిష్టత గురించి తెలపడం కోసం మనతో పాటు ఉన్నారు భారతీయ భాష సాంస్కృతిక ధార్మిక శిక్షణ సమితి అధ్యక్షులు శ్రీ పాలకుర్తి సాకేతరామ శర్మ గురువు గారు. గురువుగారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్కారం తేజస్వి.
గురుగారు, ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. నా తరఫు నుంచి కూడా ఆంధ్రప్రభ ప్రేక్షకులందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
గురువుగారు, నాకు ఎప్పటి నుండో ఒక డౌట్ అయితే ఉంది. శ్రీరామనవమి అంటే అసలు రాముల వారి ఆ పుట్టినరోజా లేదంటే సీతారాముల కళ్యాణమా? ఒకవేళ పుట్టినరోజు అయితే కళ్యాణమే ఎందుకు చేస్తూ వస్తున్నారు?
బాగుంది ప్రశ్న. ఆ ఖచ్చితంగా నిస్సందేహంగా శ్రీరామనవమి అంటే రాముడి పుట్టినరోజు మాత్రమే, వివాహం జరిగిన రోజు కాదు. రాముడి వివాహం జరిగింది మార్గశిర శుద్ధ పంచమి రోజు.
ఓకే.
అది ఆ యాజ్ఞవల్కుడు యాజ్ఞవల్కుడు మిగతా పెద్దలు కలిసి, వశిష్ఠుడు లాంటి మహర్షులు కలిసి పెట్టిన ముహూర్తం అది. మార్గశిర శుద్ధ పంచమి రోజు అది వివాహం జరిగిన రోజు.
పంచమి.
మరి శ్రీరామనవమి అంటే రాముడు పుట్టినరోజు అవుతుంది.
పుట్టినరోజు.
అంటే ఈ భూమి మీదకి ధర్మం అంటే ఏందో చెప్పడానికి వేదాలలో ఉన్నది ధర్మం అంటే ఏంటో దాని నిర్వచనం కూడా ఉన్నది. కానీ వేదాలు చదివేంత సమయం కానీ, వేదాలు చదివేంత జ్ఞానం కానీ జనాలు లేకపోవడం, అంత ఓపిక కూడా లేకపోవడం, ఆ వేదాలను సరిగా సరళీకరించి ఉపదేశ ఉపనిషత్తులుగా మార్చడం, అయినా కానీ అర్థం చేసుకోలేకపోవడం, మళ్ళీ వాటిని పురాణాలుగా మార్చడం, అయినా కానీ అర్థం చేసుకోలేకపోవడం. పురాణాలు అంటే కథల రూపంలో చెప్పడం అని అర్థం. దీంతో ఏమవుతుంది, కథల రూపంలో అందరికీ జ్ఞానాన్ని పంచుదామన్న ఉద్దేశంతో వేదాన్ని ఈ రకంగా తర్జుమా చేస్తే, అనువాదం చేస్తే దాన్ని తప్పుడుగా అర్థం చేసుకునే అదే చేసుకోవడం జరిగిపోతున్నది. అంటే దాని అసలైన అర్థం తెలియకుండా పోతున్నది. మరి ఈ రకంగా కాదు, ఒకరు ఎవరైనా నడిచేవాడు ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా ఆ దారిలో నడవడం జరుగుతుంది.
ఆ దారిలో నడుస్తారు.
అందుకే ఒక అవతారం అనేది రావాలి. ఒకడు ధర్మజ్ఞుడు అనేవాడు కావాలి. ఎటువంటి ధర్మజ్ఞుడు కావాలి? మొత్తము వేదం అంతా నడుస్తు అంటే ఆ మూర్తి ఏ రకంగా ఉండాలి అంటే వేదం ఈ రకంగా నడుస్తుందా, వేదము వేదమే మూర్తి భవించిన వాడు కావాలి.
వేదమూర్తే నడుచుకుంటూ వస్తున్నట్టు.
వేదము మూర్తి భవించిన వాడు వేద పురుషు, వాడిని వేద పురుషుడు అంటారు. మరి అటువంటి వేద పురుషుడు ఎవరు అంటే శ్రీరామచంద్రుడు. అంటే శ్రీరామచంద్రుడు అంటే నడుస్తున్న పుస్తకం అన్నట్టు అర్థం, నడుస్తున్న వేదం అని అర్థము, మూర్తి భవించిన వేదం అని అర్థము, వేదం అని అర్థము. ఈ రకంగా రామో విగ్రహవాన్ ధర్మః అంటే ఒక విగ్రహ రూపాన్ని దాల్చినడు రాముడు మూర్తీభవించిన ధర్మము అని మారీచుడు లాంటి రాక్షసుడే కొలుచు కొలవడం జరిగింది. అంటే ఎక్కడైనా కానీ జీవిత కాలంలో పుట్టిన దగ్గర నుంచి చివరికి అవతారం చాలించేంత వరకు అడుగడుగున ధర్మము ధర్మము ధర్మము, చివరికి ఆ దశరథుడు కైకేయి రాముడిని అడవుల పాలు చేస్తుంది.
ధర్మం. ఉమ్.
కౌసల్య అంటుంది, నువ్వు కైకేయికి వ్యతిరేకంగా మాట్లాడు అని సూచనలు కౌసల్య ఇవ్వడం జరుగుతుంది, లక్ష్మణుడు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ రాముడు ఆ రకంగా ఇవ్వడు. ఎందుకు అంటే నాన్నగారి ఆదేశము, అందుకే నాన్నగారి ఆదేశం పాటించడం ధర్మము, నేను ఇప్పుడు అడవులకు వెళ్ళి తీరుతాను అంటే కన్న తల్లికి కూడా ధర్మాన్ని బోధించిన వాడు ఎవడంటే శ్రీరామచంద్రుడు.
శ్రీరామచంద్రుడు
తన తమ్ముడైన లక్ష్మణుడికి బోధించడమే కాదు, కన్న తల్లులకు కూడా బోధించిన వాడు. చివరికి పశ్చాత్తాపపడి కైకేయి రాముడి దగ్గరకు వచ్చి, ఓ శ్రీరామ, నువ్వు అడవులకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మళ్ళీ వచ్చి రాజ్యాన్ని ఏలన్నా కానీ ఇది తండ్రి గారి ఆజ్ఞ, తండ్రి గారి ఆజ్ఞను నేను ఉల్లంఘించలేను, అది ఉల్లంఘించడం అధర్మం అవుతుంది, నేను వనవాసం చేయడమే ధర్మము, అమ్మ నేను వనవాసం పూర్తి చేసుకొని వస్తాను. ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా రమ్మన్న కైకేయి వనవాసం వదిలి రమ్మన్న కైకేయి చెప్పినా రాముడు వినలేదు. ఏది పాటించి, తల్లి మాటను పాటించినాడా లేకపోతే ధర్మాన్ని పాటించినాడా అంటే ధర్మాన్నే పాటించుడు.
ధర్మాన్నే పాటించాడు.
మరి రాముడికి సమానంగా అంత ధర్మాన్ని పాటించిన వాళ్ళు ఇంకోరెవరో భూప్రపంచం మీద ఉన్నారా అంటే ఇంకొకరు ఉన్నారు. ఎవరున్నారు రాముడితో సమానంగా? సీతమ్మ తల్లి ఉన్నది. సీతమ్మ తల్లి కూడా ఇప్పుడు ధర్మము ధర్మము ధర్మము. ఎందుకు సీతమ్మ తల్లిలో అంతటి ధర్మజ్ఞానం వచ్చింది అంటే ఆ ఒక ధర్మజ్ఞుడి దగ్గర పెరిగితే ధర్మజ్ఞానం రాకుండా ఇంకేమొస్తుంది? ఎంతటి ఎవరు అంతటి అద్భుతమైన ధర్మజ్ఞుడు అంటే జనక మహారాజు. జనక మహారాజుని మించిన ధర్మజ్ఞుడు, రాముడిని మించిన ధర్మజ్ఞుడు జనక మహారాజు. అంటే రాముడి కంటే ముందు వచ్చిన ధర్మజ్ఞుడు అంటే జనక మహారాజు.
జనక మహారాజు.
జనక మహారాజు పర్యవేక్షణలో పుట్టి పెరిగింది కాబట్టి మంచి చెడు, దీన్నే సత్ అసత్ వివేకం అంటాం. ఏది మంచి ఏది చెడు, ఏది సత్యమైనది ఏది అసత్యమైనది, దేన్ని పట్టుకోవాలి దేన్ని వదలాలి, ఇవన్నిటిని కూడా విశ్లేషించగలిగే జ్ఞానం రావడం అనేది ధర్మబద్ధ ధర్మబద్ధమైన జ్ఞానం అది.
ఏది చెడు, అసత్యమైనది విడిచిపెట్టాలి.
అటువంటి వాతావరణంలో పెరిగిన సీత ధర్మజ్ఞురాలు కాకుండా ఏమవుతుంది? మరి అటువంటి వాతావరణంలో వాతావరణంలో విద్యాభ్యాసానికి రాముడు ఏడు సంవత్సరాల వయసులోనే ఎనిమిది సంవత్సరాల వయసులోనే వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి వశిష్ఠుడు అంతటి ధర్మజ్ఞానం ఎవరున్నారు? ఇప్పుడు మనం భగవద్గీత గురించి తెలుసు. భగవద్గీత అంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన బోధ అని తెలుసు. మరి రామావతారంలో రాముడు ఎవరికైనా బోధ చేసిండా? ఎవరికి బోధ చూపెట్టండి, రాముడు ఎవరికి బోధ చేసిండో? ఆ శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధ చేసినట్టు మనకు ఉదంతాలు ఉన్నాయి, దృష్టాంతాలు ఉన్నాయి. మరి రాముడు ఎవరికి బోధ చేసిండు? రాముడు ఎవరికి బోధ చేయలేదు. తన జీవితంలోనే సర్వము చూపెట్టిండు, ధర్మ మార్గంలో నడిచినాడు. అంత అంతటి ధర్మజ్ఞానము, అంతటి ధర్మానికి కట్టుబడి ఉండే శక్తి రాముడికి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాళ్ళు పెరిగే వాతావరణం నుంచి వస్తుంది ఖచ్చితంగా. ఎవరి దగ్గర పెరిగిండు రాముడు? దశరథుడి దగ్గర పెరగలేదు. విద్యాభ్యాసం కోసం గురుకులానికి వెళ్ళిండు. అక్కడ గురుకులంలో వశిష్ఠుడి పర్యవేక్షణలో పెరిగినాడు, వశిష్ఠుడి దగ్గర విద్యను అభ్యసించినాడు. మరి వశిష్ఠుడికి ఉన్నంత ఉన్నంత జ్ఞానము రాముడికి కూడా వస్తుంది. వశిష్ఠుడు వశిష్ఠుడిలో ఉన్నటువంటి ధర్మ దృఢత, ధర్మ ప్రతిష్టత, ఆ పటిష్టత రాముడికి కూడా వచ్చింది. అందుకే రాముడు ఎప్పుడు కూడా ధర్మాన్ని అధిగమించలేకపోయినాడు, ధర్మాన్ని ఉల్లంఘించలేకపోయినాడు. ధర్మాన్ని ఉల్లంఘిస్తే రాముడికి రాముడే అశా ప్రశాంతంగా ఉండేవాడు కాదు. అందుకే సీతారాములు ఇద్దరు ఒక ధర్మం ఇంకో ధర్మాన్ని వివాహం చేసుకోబోతున్నది. రెండు ధర్మాలు దగ్గరికి రాబోతున్నాయి. అంటే ఎంతటి కమనీయమైన ఘట్టం అది.
అవును.
కళ్యాణము అంటే ఒక శుభప్రదమైన కార్యము అని అర్థము. ఏది శుభప్ర ఏది అన్నిటినీ మించిన శుభప్రదమైన కార్యమైన ఏంటంటే స్త్రీ పురుషుల సంగమము శుభప్రదమైన కార్యము. అటువంటిది అమ్మవారి రూపమైన సీతాదేవిని విష్ణువు రూపమైన రాముడి యొక్క వీళ్ళిద్దరి వివాహం జరుగుతుంటే జగత్ కళ్యాణం జరుగుతున్నట్టే అర్థము. అంటే అందరికీ ఆనందం కలిగించేది అని అర్థము. అంటే ఇప్పుడు మనకు వీళ్ళిద్దరు సీతారామ ఆదర్శ దంపతులు ఎవరు అంటే సీతారాములు అంటారు. ఎందు ఎందుకంటే ఇప్పుడు కష్టాలలోనైనా కానీ నా జీవితకాలం అంతా వీళ్ళు భరించిన కష్టాలే.
అవును.
ఒక రాముడు రాజైనా కానీ ఏ రోజు కూడా నవ్వు బయటికి నవ్వుతున్నాడేమో కానీ అంతర్గతంగా నవ్వేమీ లేదు. అంతర్గతంగా అంతా దుఃఖమే. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటేనే తల్లిదండ్రులకు విసుగొస్తుంది. ప్రజలందరూ కూడా నా బిడ్డలే అనుకొని అందరి మాటలు పడాలి, అందరి అందరి విమర్శలు, అందరి కష్టాలు చూడాలి.
కష్టాలు చూడాలి, అందరి
వాళ్ళు తిరిగి మనల్ని ఏమైనా ప్రతికూలంగా అర్థం చేసుకున్నా వాడిని కన్న బిడ్డ వలె చూడాలి, వాడిని మాత్రం సానుకూలంగానే స్వీకరించాలి. ఎంత ఓపిక ఉండాలి, దానికి ఎంత ధర్మ దృఢత ఉండాలి మనసులో. అలా ఉన్నది కాబట్టే పదకొండు వేల సంవత్సరాల పాటు పాలించగలిగిండు శ్రీరామచంద్రుడు. అటువంటి శ్రీరామచంద్రుడికి తోడుగా నిలవగలిగింది సీతాదేవి.
సీతమ్మ తల్లి
ఆ ఈ కైకేయి అడవికి వెళ్ళమన్నప్పుడు రాముణ్ణి సీతను రాజభవనంలోనే ఉండమని చెప్పినాడు.
ఉండమన్నారు. అవును.
ఆ లేదు, అది ధర్మం కాదు, నా తండ్రి నేర్పిన ధర్మం ఇది కాదు, భర్త ఎక్కడ ఉంటే భర్తను అనుసరించాలి, మీ అడుగులో అడుగు వెయ్యాలని మా తండ్రి గారు చెప్పినారు, అదే ధర్మం అవుతుంది.
భార్య.
కాబట్టి నాకు ఈ సుఖాలు ఏమి వద్దు, నాకు రాముడు ఎక్కడ ఉంటే మీరు ఎక్కడ ఉంటే అయ్యా అటువంటి అడవి కూడా నాకు అయోధ్య అవుతుంది, మీరు లేని అయోధ్య నాకు అడవే, మీరు ఉన్న అడవి కూడా నాకు అయోధ్యే. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్తారో మీతో పాటే నా జీవితం, మిమ్మల్ని విడిచిపెట్టి నేను ఉండలేను, విడిచిపెట్టి ఉంటే దాంపత్యానికే నేను కళంకం తెచ్చిన దాన్ని అవుతాను. అది చూడండి ఎంత అద్భుతమైన మాట ఇది. అంటే ఒక వివాహం అనేది ఒక పవిత్రమైన బంధము, కేవలం కామంతో కూడుకున్న బంధం కాదది. ఒకరినొకరు అర్థం చేసుకొని తరువాత సంతానం ఎవరైతే వస్తారో వాళ్ళకు ధర్మజ్ఞానం బోధించడానికి తల్లిదండ్రులు కూడా ధర్మబద్ధులై ఉండాలి, ధర్మజ్ఞానంతో ఉండాలి. వీళ్ళు ఒక సంసారాన్ని నడిపించే వాళ్ళు, విశ్వాన్ని నడిపించే వాళ్ళు తల్లిదండ్రులు. ఈ రోజు ఇద్దరు పిల్లలకు మంచి ధర్మజ్ఞానం కనుక ఇచ్చినారనుకోండి తల్లిదండ్రులు, ఇంకో కుటుంబంలో తల్లిదండ్రులు వాళ్ళు కూడా అలాగే, ఇంకో కుటుంబంలో తల్లిదండ్రులు వాళ్ళు కూడా అలాగే. ఈ రకంగా అంద మొత్తం వచ్చే తరం అంతా కూడా ఎటువంటి తరం అవుతుంది? నిజాయితీతో కూడుకున్న తరం అవుతుంది, సత్యంతో కూడుకున్న తరం అవుతుంది. అందరూ సత్యంతో జీవించినప్పుడు అశాంతి ఎక్కడొస్తుంది? అందరూ సత్యంతో జీవించినప్పుడు, నిజాయితీతో జీవించినప్పుడు ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ, ఈ ఎక్కువ తక్కువ భేదాలన్నీ కూడా నశించిపోతాయి. శ్రీరామచంద్రుడికి కావాల్సింది, ఆ సీతమ్మ తల్లికి కూడా కావాల్సింది అదే.
ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు, అందరికీ జ్ఞానం అందాలి, అందరికీ విద్య అందాలి, అందరూ సుఖంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ఎవరు కూడా దుఃఖపడుతూ ఈ రాజ్యంలో ఉండకూడదు. అయోధ్య అంటే యుద్ధం ఎరుగని రాజ్యం అయోధ్య అని అర్థము. ఎక్కడ కూడా ఇప్పుడు మనకు ఉన్న కలియుగము, కలియుగం అంటే ఏంటిది? కలహయుగము. అన్నదమ్ముల మధ్య కలహము, తల్లిదండ్రుల మధ్య కలహము, భార్యాభర్తల మధ్య కలహము. అంటే ఏ రెండు బంధాలు చూసుకున్నా అని స్వచ్ఛంగా ఎక్కడ కనబడదు. ఎక్కడో దగ్గర ఇంత మాలిన్యం కనబడుతుంది. కానీ ఏమాత్రం మాలిన్యం కనబడకుండా అత్యద్భుతమైన నిష్కళంకమైన ఒక బంధం. ఎవరి బంధం అంటే స్త్రీ పురుషుల బంధం నిష్కళంకమైనది. కానీ ఆ నిష్కళంకత్వాన్ని నిలబెట్టుకోవాలి, ఆ ధర్మాన్ని పాటించగలగాలి, ఎక్కడ కూడా భయపడకుండా, ఎక్కడ కూడా తొణకకుండా అంతటి ధర్మాన్ని పాటించగలిగింది సీత మరియు రాముడు, రామచంద్రుడు. వీళ్ళిద్దరు ఇంత ధర్మాన్ని పాటించగలిగినారు కాబట్టి, దాంపత్యంలో ఆ ధర్మాన్ని చూపెట్టగలిగినారు కాబట్టి, ఒక్కసారి ఆలోచించండి, సీత రాజభవనంలో ఉండి రాముడు ఎక్కడ అడవులకు పోతే ఈ రోజు సీతారాముల్ని మనం తలుచుకోవాల్సిన అవసరం ఏమున్నది అంటే, రామ్ ఇంకోటి నేను అడవులకు పోతున్నాను కాబట్టి నువ్వు ఖచ్చితంగా నువ్వు నా వెంట రావాలని రాముడు అన్నా కానీ రాముడికి విలువేమున్నది అంటే, కష్టం నేను కష్టం నేను అనుభవిస్తాను, నువ్వు సుఖంగా ఉండు.
అవును. అవును. రాముడు అనలేరు. అవును. సుఖంగా
మీరు కష్టం అనుభవిస్తుంటే నేను సుఖంగా ఎలా ఉండగలను, సుఖమైనా కష్టమైనా మీతోటే అని రాముడి అడుగులో అడుగేసింది సీతమ్మ తల్లి.
ఎలా ఉండగలను మీతో?
ఇక్కడ భార్యాభర్తల బాంధవ్యం ఎంత పవిత్రంగా ఉండాలనేది దీని ద్వారా దీని ద్వారా మనకు తెలుస్తుందో, అన్నదమ్ముల బంధం కూడా ఎంత పవిత్రంగా ఉండాలన్న సంగతి ఎట్లా ఎవరి ద్వారా తెలుస్తుంది? లక్ష్మణుడు కూడా అన్నాడు చివరికి, అన్నా వదిన నేను కూడా మీతో పాటు వస్తాను, దయచేసి నన్ను తీసుకుని వెళ్ళండి, మీకు మీకు మీ రక్షణకు కాదు, మిమ్మల్ని రక్షించడానికి నేనెంతటి వాడను, మీ రక్షణలోనే నేనుండేవాడిని, మీకు సేవ చేసుకునే అదృష్టము, మీకు సేవ చేసుకునే సౌభాగ్యము ఈ రకంగా నాకు పద్నాలుగు సంవత్సరాలు దొరకబోతుందంటే ఈ సౌభాగ్యాన్ని నాకు దూరం చేయకండి అన్నా వదిన, నన్ను దయచేసి నన్ను మీతో తీసుకెళ్ళండి అంటే రా లక్ష్మణుడు కూడా అడవులకు వెళ్ళడం జరిగింది.
లక్ష్మణుడు. ఉమ్,
సరే, ఇప్పుడు శ్రీరామనవమి అనేది రాముడి పుట్టినరోజు అయితే మరి వివాహం ఎందుకు చేస్తారు, కళ్యాణం ఎందుకు చేస్తారు?
ఉమ్,
ఇది మొదటి రోజు నుంచి కూడా ఎప్పటి నుంచో యుగ యుగాల నుంచి కళ్యాణ సంప్రదాయం అంటూ ఏమీ లేదు.
ఓకే.
మీరు మహాభారతాన్ని ఒక్కసారి తరిచి చూడండి, ఎక్కడైనా మహాభారతంలో ధర్మరాజు లేకపోతే ధృతరాష్ట్రుడైనా కానివ్వండి, అంటే రాజసింహాసనం మీద కూర్చున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, సీత శ్రీరామనవమి జరిపినట్టు ఉదంతాలు కానీ ఇక్కడ కనిపిస్తున్నాయా?
ఉమ్, ఉమ్,
మహాభారతంలో ఎక్కడ లేవు.
అవును.
మీరు ఉగాది పచ్చడి తీసుకోవడం అన్న ఆదరణ ఉన్నది కానివ్వండి, ఏది మహాభారతంలో ఉగాది పచ్చడి ఎప్పుడు సేవించే వాళ్ళు అంటే ఉగాది రోజు కాదు, సంక్రాంతి రోజు సేవించేవాళ్ళు.
ఉమ్, ఓకే.
అంటే సంక్రాంతి అనేది మహాభారత కాలంలో కూడా ఉన్న సంగతి తెలుస్తున్నది.
ఉమ్,
ఉగాది అనేది మహాభారత కాలంలో ఉగాది పచ్చడి సేవనం అనేది మహాభారత కాలంలో ఉన్నట్టు తెలుస్తుంది. శ్రీకృష్ణుడైనా కానివ్వండి, భీష్ముడైనా కానివ్వండి, ధర్మరాజైనా కానివ్వండి, వీళ్ళందరికీ రాముడు అంటే ఏందో తెలియదా? రాముడి వ్యక్తిత్వం అంటే ఏందో తెలియదా? రాముడి చరిత్ర అంటే ఏందో తెలియదా? తెలుసు. వీళ్ళందరూ వీళ్ళందరికీ కూడా ధర్మజ్ఞానంలో ఆ ధర్మ మార్గంలో రాముడే ఆదర్శము.
ఉమ్,
రాముణ్ణే ఆదర్శం చేసుకుని వీళ్ళంతా ముందుకు వెళ్ళిన వాళ్ళు.
ఉమ్,
కానీ ఎప్పుడు కానీ సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి రోజు చేయలేదు. కానీ అప్పటి నుంచి ఏమున్నది, రాముడు ఈ రోజు పుట్టినాడు కాబట్టి వీధుల్లో నాటకం వేయడం అనే ఒక ప్రక్రియ ఉన్నది, దాన్ని వీధి నాటకాలు అంటారు. ఇప్పటికి కూడా ఉత్తర భారతదేశంలో అటువంటి వీధి నాటకాలు వేస్తారు. దాని పేరు రామలీల.
ఉమ్, రామ్లీల. అవును గురు.
రామలీల అనే నాటకం అనేది ఒకరు రాముడు వేషం వేస్తారు, ఒకరు సీత వేషం, ఒకరు లక్ష్మణుడు వేషము.
ఉమ్. సీతమ్మ తల్లి. ఉమ్.
ఈ రకంగా రాముడు రాముడు అడవులకు పోవడము, వాళ్ళ ధర్మజ్ఞత ఏంటిది, ఇవన్నీ కూడా చాటి చెప్పేందుకు రాముడు అనేవాడు పుట్టిండు అంటే రాముడి వల్ల మనం నేర్చుకునేది ఏంది అని ప్రజలకు చెలి తెలియజెప్పడానికి, భక్తులకు తెలియజెప్పడానికి ఈ రకంగా కొందరు కళాకారులు రామలీలా ప్రదర్శన మొదటి నుంచి చేసేవాళ్ళు. మొదటి నుంచి ఈ కళ్యాణం చేయడం అనే సంస్కృతి సంప్రదాయం అనేది లేదు. మరి ఈ సంప్రదాయం ఎప్పుడొచ్చింది? ఉదాహరణకు పదిహేనవ శతాబ్దానికి ముందు భద్రాచలం ఉన్నదా?
లేదు.
భద్రగిరి లేదు.
ఉమ్.
ఆ భద్రాచలాన్ని కట్టినవాడు శ్రీరామ కంచర్ల గోపన్న, అంటే శ్రీరామదాసు.
శ్రీరామదాసు కంచర్ల గోపన్న. ఉమ్.
శ్రీరామదాసు కట్టిన తర్వాత శ్రీరామదాసు చరిత్ర వేరే ఉన్నది, తానీష చరిత్ర అంతా వేరే ఉన్నది.
వేరే ఉంది.
కాకపోతే మన కోణం ఇది కాబట్టి కేవలం సీతారాముల కోణం తీసుకుందాం, వివాహ ప్రాశస్త్య కోణం తీసుకుందాం. ఇక్కడ అప్పటి నుంచి ఎప్పుడైతే భద్రగిరిని నిర్మించడం జరిగిందో ఈ శ్రీరామదాసు ప్రవేశపెట్టడం జరిగింది ఈ సీతారామ కళ్యాణం.
ఓకే.
అంతకు మునుపు పద్నాలుగవ శతాబ్దంలో సీతారామ కళ్యాణం చేసిన వాళ్ళు ఎవరు లేరు. అంతకుముందు శంకరాచార్యుల కాలంలో కూడా మీరు వెళ్ళండి, సీతారాముల కళ్యాణం మనకి ఇక్కడ ఎక్కడ కనబడదు. ఈ సంప్రదాయం యొక్క ఆవిష్కర్త, ఈ సంప్రదాయం యొక్క ఆద్యుడు శ్రీరామదాసు. ఎందుకంటే ఇంతటి రామాలయాన్ని నిర్మించినము, మరి ఇంతటి రామాలయాన్ని నిర్మించినప్పుడు కళ్యాణం కూడా చేయొచ్చు కదా. మరి కళ్యాణం చేయాలనుకున్నప్పుడు ఆ వివాహం మార్గశుద్ధ పంచ మార్గశిర శుద్ధ పంచమి రోజే చేయొచ్చు కదా.
పంచమి.
లేదు, శ్రీరాముడి యొక్క పుట్టుకనే ప్రాధాన్యంగా తీసుకొని కళ్యాణం అనేది ఏ రోజైనా చేయొచ్చు. అంటే ఉదాహరణకు ఇప్పుడు భద్రాచలానికి భక్తులు వెళతారు, ఆ రోజు శ్రీరామనవమి కాదు. మరి భక్తులు ప్రత్యేకంగా వాళ్ళు వ్యక్తిగతంగా సీతారాముల కళ్యాణం చేయించొచ్చా?
ఉమ్.
చేయించొచ్చు. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతున్నది అనుకోండి, సీతారాముల కళ్యాణం చేయించొచ్చా? చేయించొచ్చు. ఒక మనుషులకు ఏదో ఒక రోజు వస్తుంది కళ్యాణం చేసుకోవడానికి, ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటారు ఈ రోజు మా పెళ్లి రోజు అని.
ఉమ్.
కానీ ఇటువంటి ధర్మజ్ఞులు అయిన వాళ్ళు వీళ్ళ కళ్యాణం చేయించడం అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు ఇది.
పచ్చతోరణం. ఉమ్.
నిత్యము ఎప్పుడైనా కళ్యాణం, అమావాస్య రోజు కూడా భక్తులు శ్రీరామ సీతారాముల కళ్యాణాన్ని వాళ్ళు ఇంట్లో చేయించుకోవచ్చు, భద్రాచలంలోనైనా చేయించుకోవచ్చు, ఎక్కడైనా ఏ గుళ్ళోనైనా చే చేయించవచ్చు. అంటే సీతకు రాముడికి ఫలానా రోజు మాత్రమే కళ్యాణం జరుగుతుందని ఏం లేదు. కానీ సాంకేతికంగా మహర్షులు పెట్టిన ముహూర్తము మార్గశిర శుద్ధ పంచమి రోజు.
శుద్ధ పంచమి.
రాముడు పుట్టింది నవమి రోజు కాబట్టి రాము రాముడి పుట్టుక విశేషాలు అందరికీ తెలియాలంటే ఆయన పుట్టుకకు ప్రాశస్త్యం ఉన్నది ఉన్నది ఆ ప్రాశస్త్యం తెలపాలంటే ఆ రోజుకే ప్రాముఖ్యత ఇవ్వాలని మొదటి నుంచి కూడా రామలీల లాంటి నాటకాలు ఉత్తర భారతదేశంలో ఇప్పటికీ ఉన్నది.
అవును.
కానీ మనం దక్షిణ భారతీయులము ఆ నాటక సంప్రదాయాన్ని మనం తీసుకోలేకపోయినాము. అలాగే ఇప్పుడు ఉత్తర భారతదేశంలో సీతారాముల కళ్యాణం జరగదు, అది దక్షిణ భారతదేశంలోనే జరుగుతుంది.
కళ్యాణం. ఉమ్.
ఆ దక్షిణ భారతదేశంలో కనుక మీరు చూసినట్టయితే మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది.
ఆ ఈ తెలుగులో మీరు కేరళకైనా వెళ్ళి చూడండి, మళ్ళీ తమిళనాడుకి వెళ్ళినా చూడండి, మన దగ్గర ఉన్నంత ఉత్సాహము, మన దగ్గర ఉన్నంత సందడి మీకు మిగతా ఇతర రాష్ట్రాల్లో కనబడదు. ఆ ఉత్తర భారతదేశంలో ఈ రకమైన సందడి, కళ్యాణ సందడి కనబడదు. కానీ రాముడి పుట్టుక విశేషాలు, రాముడి జీవన విశేషాల యొక్క సందడి కనబడుతుంది అక్కడ.
ఉమ్.
ఇక్కడ మన దక్షిణ భారతదేశంలో ఇటువంటి సందడి కళ్యాణానికి ప్రాధాన్యత ఇచ్చినాము.
కళ్యాణానికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది.
మరి కళ్యాణానికి వచ్చిన వాళ్ళు వసంత ఋతువు వచ్చేసింది.
ఉమ్.
ఉగాది రోజు మనము ఏంటిది సీతారాం శ్రీరాముడి నవరాత్రులు మొదలవుతాయి.
ఉమ్.
ఏ రకంగానైతే దసరా నవరాత్రులు ఉంటాయో, వినాయక నవరాత్రులు ఉంటాయో, శ్రీరాముడి నవరాత్రులు కూడా ఉంటాయి.
అవును, ఉగాది నుండి ప్రారంభమై తొమ్మిదో రోజున కళ్యాణం.
కానీ ఉగాది నుండి ప్రారంభమవుతాయి తొమ్మిది రోజులు. ఆ తొమ్మిది రోజులు ఏం చేస్తారు? రామాయణ పఠనము, రామాయణ పారాయణము, రామాయణ ప్రవచనాలు ఇవన్నీ కూడా ఆ తొమ్మిది రోజులు చేసేది ఉంటుంది. కేవలం ఈ చైత్ర మాసంలోనే కాదు, కార్తీక మాసంలో కూడా, మాఘమాసంలో కూడా తొమ్మిది రోజుల పాటు ఈ రకంగా రామాయణ ప్రవచనాలు, రామాయణ పారాయణాలు, రామాయ రామాయణ పాఠాలు పాఠాలుగా బోధనగా అందరూ చేసుకోవచ్చు. ఎందుకు రాముడి యొక్క రాము రాముడి యొక్క విశేషం కేవలము శ్రీరామనవమి వరకు మాత్రం పరిమితం కాలేదు. తొమ్మిది రోజుల పాటు ఏ రకంగానైతే మనం వసంతం రాబోతుంది అని వసంతోత్సవం నుంచి పదిహేను రోజులు చేసుకుంటామో, ఆ పదిహేను రోజులు హోలీ నుంచి ఉగాది వరకు మనకు పండగే, పండగ వాతావరణమే.
అవును, ఉగాది నుండి శ్రీరామనవమి వరకు
మళ్ళీ ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు నెల రోజులు పండగే. మళ్ళీ శ్రీరామనవమి నుంచి ఇంకా ఆరు రోజులైతే హనుమాన్ జయంతి.
హనుమాన్ జయంతి,
అంటే ఎన్ని పండుగలు ఇక్కడ? నాలుగు పండుగలు ఒక్కసారి. ఆ హోలీ, రెండోది ఉగాది, మూడోది శ్రీరామనవమి, నాలుగవది హనుమాన్ జయంతి.
తర్వాత హనుమాన్ జయంతి.
హనుమాన్ జయంతి అనకూడదు, హనుమాన్ జన్మోత్సవము.
ఓకే.
ఈ నాలుగు ఒక నెల పాటు మనకు సందడే సందడి ఉంటుంది. సందడి మొత్తం గుళ్ళు ఆలయాలైనా కానివ్వండి, మన మనసులైనా కానివ్వండి, సమాజంలోనైనా కానివ్వండి, నిత్యం సందడిగా ఉంటుంది. సీతారాముల దాంపత్యం గురించి కొంచెం చెప్పాలి అంటే, ఇద్దరు పక్క పక్కన ఉండి అందరికీ సమాజానికి కనబడితే దాంపత్యం ఏమనిపించుకోదు. ఇద్దరు లోపల లోపల గొడవలు పెట్టుకుంటున్నారు. బయట కార్యాలు శుభకార్యాలు అయినప్పుడు ఆ ఇక్కడ పో అక్కడ ఇక్కడ హాజరయ్యి మేము ఇద్దరం ఆదర్శ దంపతులము, మేము గొడవలు లేకుండా ఇంట్లో సంసారం చేస్తున్నాం అన్న రీతిగా మెసులుకుంటారు. దగ్గర లేకపోయినా కానీ దాంపత్యం అంటే ఏంటిదంటే భార్య పక్కన ఉండడం కాదు, భార్య హృదయంలో ఉండడం. భార్య భార్య భర్త హృదయంలో, భార్య భార్య హృదయంలో భర్త ఉంటే అది నిజమైన దాంపత్యం అవుతుంది. దానికి దృష్టాంతం ఏంటంటే సీత వాల్మీకి ఆశ్రమంలో ఉండాల్సి వస్తుంది, రాముడు ఇక్కడ అశ్వమేధ యాగం చేయాల్సి వస్తుంది.
అవును.
అశ్వమేధ యాగం చేయాలి అంటే ఎందుకంటే దుర్భిక్షం తాండవిస్తుంది.
అవును,
సీత సీతను మనం అందరం కూడా వెళ్ళగొట్టిన వల్లే ఈ దుర్భిక్షం తాండవిచ్చిందని అయోధ్య ప్రజలకు తెలిసి ఆ పశ్చాత్తాపం చెంది సీతను తీసుకురమ్మన్నా సీత వచ్చే పరిస్థితుల్లో లేదు. సీత ఎక్కడుందో కూడా రాముడికి తెలియదు.
తెలీదు.
మరి రాము ఇప్పుడు అశ్వమేధ యాగం చేయాలి. ఎందుకు చేయాలి? రాజ్యం సుభిక్షంగా మారడానికి అశ్వమేధ యాగం చేయాలి.
ఉమ్.
మరి చేయాలి అంటే పక్కన భార్య ఉండాలి, భార్య లేదు. మరి దీనికి పరిష్కారం ఏంటిది? రెండో వివాహం చేసుకోవడం పరిష్కారము. అంటే ఇప్పుడు రాముడు అక్కడ అశ్వమేధ యాగానికి సంబంధించిన ఏర్పాట్లు అన్ని కూడా జరిగిపోయినాయి. ఈ సమాచారం అక్కడ సీతకు చేరింది. సీత చేరితే ఇప్పుడు సీత ఏమనుమానిస్తుంది అంటే, నేను ఇక్కడ ఉండంగా అక్కడ అశ్వమేధ యాగం జరుగుతుంది అంటే రెండో రెండో వివాహం చేసుకున్నాడేమో అని సీత అనుమానించింది.
యాగం చేయాలంటే భార్య ఉండాలి బట్టి
అనుమానించకూడని రాముని అనుమానించింది. సీత మీదనైనా సీతకు సందేహం ఉండొచ్చు, కానీ రాముడి మీద సందేహం ఉండడానికి వీల్లేదు. ఇదేంటిది అని ఒకసారి సమాచారాన్ని సేకరిస్తే ఒక స్వర్ణ సీతను తయారు చే కాంచన సీతను తయారు చేయడం జరిగింది. అట్లా ఏర్పాటు చేసుకొని అంటే ప్రత్యామ్నాయంగా ఇంకోటి చెప్పాలంటే మహర్షులు ఋష్యశృంగుడైనా కానివ్వండి, వశిష్ఠుడైనా కానివ్వండి, చివరికి జనకుడు సీత తండ్రి జనకుడైనా కానివ్వండి, అంటే మరి ఒక స్త్రీని మనం భౌతికంగా వివాహం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి హృదయంలోనైతే భార్య ఉందో వాడు సంపూర్ణుడు.
ఉమ్,
అంటే భార్య పక్కన ఉండాల్సిన అవసరం లేదు, భార్య హృదయంలో నిండిపోయింది, ఇంకా పక్కన భౌతికంగా ఉండాల్సిన అవసరం ఏమున్నది? అందుకే రాముడు కేవలం రాముడు కాదు, సీతతో సంపూర్ణుడై ఉన్నాడు. కాబట్టి రాముడు అర్హుడే అర్హుడే ఆ అశ్వమేధ యాగం చేయడానికి. కానీ పక్కన సీత కనబడాలి కాబట్టి సమాజం కోసము ఒక కాంచన సీతను అక్కడ ఏర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి మనం అక్కడ పెట్టి మనం అశ్వమేధ యాగం చెయ్యొచ్చు అని ఒక తీర్మానం చేయడం జరిగింది. అంటే దాంపత్యం అంటే అక్కడ ఎక్కడో ఉన్న సీత హృదయంలో రాముడు ఉన్నాడు, ఇక్కడ రాముడి హృదయంలో సీత ఉన్నది.
సీతమ్మ
మరి వీళ్ళు గొడవలు పెట్టుకొని దూరమైనరా? కాదు, ప్రజల కోసము.
కాదు.
అంటే ఇప్పుడు అన్నిటి మించిన ధర్మం రాజధర్మం. వాళ్ళ వ్యక్తిగత జీవన ధర్మం వైవాహిక వైవాహిక ధర్మం కూడా కాదు వాళ్లకు, రాముడికి సీతకు. ప్రజలు ఏ ఎలా అయితే సుఖంగా ఉంటారో వాళ్ళ కోసం ఎటువంటి త్యాగం చెయ్యాలన్నా చేయడానికి వీళ్ళిద్దరు కూడా సిద్ధము. అందుకే ఎవరో ప్రజల్లో రావణుడి దగ్గర అంతకాలం ఉండేసి వచ్చింది, ఒక సంవత్సరం కాలం ఉండేసి వచ్చింది, సీత ప పవిత్రంగా ఉంటుంది అని నమ్మకం ఏంటిది అని ఒక చాకలివాడన్న మాటకు మళ్ళీ అటువంటి సీతను తీసుకొచ్చి ఏలుకుంటున్న ఈ రాముడు చేతగాని వాడు అని ఎవడో చేసిన విమర్శకు లేదు, ఇటువంటి విమర్శ జరగడానికి ఎవరు చేయడానికి వీల్లేదు, ఈ విమర్శతో నా రాజ్యంలో ప్రజలు ఉండడానికి వీల్లేదు. అందుకే మా వైవాహిక బంధాన్ని కూడా మేము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా వివాహం వైవాహిక బంధం ఏం త్యాగం ఏమి త్యాగం చేయలేము, కాకపోతే ఏంటిది దూరంగా ఉండగలము. అందుకే మళ్ళీ సీత ఒంటరిగా అడవుల పాలు కావాల్సి వస్తుంది, కానీ వాల్మీకి రక్షణలో ఉంటుంది. ఇక్కడ రాముడు ప్రతి నిత్యం కూడా సీత లేదని రోదిస్తూ ఏడుస్తూ సీతను తలుచుకుంటూ కుమిలిపోతూ జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. అంటే సీత అంటే ఎంత ప్రేమ ఉన్నది గదిలోకి వెళ్ళి రాముని చూస్తే అర్థమవుతుంది, ఆయన భవనంలోకి వెళ్ళి రాముని చూస్తే అర్థమవుతుంది. సీత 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 అంటే నిత్యం సీతనే కలవరించడము, అక్కడ సీత నిత్యం రాముడినే కలవరించడము. ఈ కలియుగంలో పక్క పక్కన ఉన్న నువ్వెవరు అంటే నువ్వెవరు, నువ్వెంత అంటే నువ్వెంత, ఇది కాదు దాంపత్యం. దాంపత్యం అంటే వాళ్ళది, దాంపత్యం అంటే ఇది ఆదర్శ దాంపత్యం. ఏంటిది ఆదర్శ దాంపత్యం? నేను ఎందుకు వెళ్ళాలి, నాకు ఈ రాజ్యంలో అధికారం ఉన్నది, నేను ఇక్కడ ఉండి తీరాలి, నన్ను పంపించే అధికారం నీకెక్కడిది అని సీత నిలదీయలేదు రాముణ్ణి, రాముడు పంపిస్తే వెళ్ళను అనలేదు. ఈ రకంగా ఒకరినొకరిని అర్థం చేసుకొని దూరం ఉన్నా ఒక్కటే ఉండడం దాంపత్యమే కానీ దగ్గరుండి కూడా దూరంగా ఉండడం దాంపత్యం కాదు. అందుకే సీతారాములు ఆదర్శ దంపతులు ఎవరు అంటే మనం పేర్కోగలిగింది పేర్కొనగలిగింది సీతారాముని. దాని తర్వాత ద్వాపరయుగంలో కృష్ణుని చూడండి, కృష్ణుని ఆదర్శ దంపతులను ఎవరైనా తీసుకుంటున్నారా? పోనీ పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు, వాళ్ళు ఆదర్శ దంపతులను ఎవరైనా కొలుస్తున్నారా? ఎక్కడ లేదు. అంతటి ఆదర్శ దాంపత్యాన్ని మనం ఎందుకు మానవ అవతారాల్లో ఉండి అంత ధర్మజ్ఞతగా అంత ధర్మజ్ఞులై ఉండి ధర్మ మార్గంలో నడిచిండ్రు కాబట్టి వీళ్ళే మనకు ఆదర్శము. అందుకే ఉగాది తర్వాత తొమ్మిది రోజులకు శ్రీరామనవమి వస్తుంది.
శ్రీరామనవమి.
ఆ కళ్యాణం చేసిన తర్వాతే మిగతా కళ్యాణ ముహూర్తాలు పెడతారు.
అవును. అవును గురువుగారు.
అందుకే ఈ సంవత్సరంలో మొట్టమొదటి కళ్యాణం మన సీతారాములదే కావాలి. అందుకే సీతారాముల కళ్యాణం అయిన తర్వాత నవరాత్రులు అయిన తర్వాత ఆ నవరాత్రుల్లో రామాయణ పఠనం చేసేసి చివరికి సీతారాముల కళ్యాణం చేసేసి ఇక ముహూర్తాలు పెట్టుకోవడం ఆరంభిస్తారు.
అవును.
అది శ్రీరామనవమికి ఉన్న. శ్రీరామనవమి అంటే పుట్టినరోజు మాత్రమే కానీ కళ్యాణం మన ఇష్టం కోసం, మన సంతృప్తి కోసం, మన ఆనందం కోసము, ఆ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలి, ఇటువంటి ఆదర్శ భావాలు అందరిలోనూ కలగాలన్న ఉద్దేశంతో ఆ సంకల్పంతో రామదాసు కంచర్ల గోపన్న అంటే రామదాసు భద్రాచల ఆలయ నిర్మాణం తర్వాత ప్రవేశపెట్టిన సత్సాంప్రదాయము.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు. చాలా చక్కగా వివరించారు శ్రీరామనవమి గురించి. ఇది ఇవాల్టి శ్రీరామనవమి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.